హలో అండి, welcome to our channel Odisha lo me andhra ammayi. నేను మీ జయ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మా ఊర్లోని వర్షం అయితే ఒక 10 డేస్ బట్టి అలా పడుతూనే ఉంటుంది. ఈ వర్షం వచ్చినప్పుడు వేడి వేడిగా ఏమన్నా తింటే చాలా బాగుంటుంది కదా. అలాంటిది మనకి నచ్చిన కర్రీ వండుకొని తింటే ఇంకా బాగుంటుంది కదా. ఈ రోజు స్పెషల్ అయితే చికెన్ తెచ్చారు. చికెన్ జీడిపప్పు కర్రీ చాలా బాగుంటుంది, చాలా మందికి ఫేవరెట్ అనే చెప్పాలి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ అయితే వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి, పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసి కొంచెం సాల్ట్ అయితే వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ముందుగా కడిగి పెట్టుకున్న ఈ పచ్చి జీడిపప్పు కూడా అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చి జీడిపప్పు కొంచెం పెద్దది, అందుకే ముందే వేస్తున్నాను. చిన్న సైజు కూడా వస్తుంది, అదైతే కొంచెం లాస్ట్లో వేసినా పర్లేదు. ఇదైతే కొంచెం వేగాలనేసి అయితే వేస్తున్నాను. ఇందులోనే కారం కూడా వేసి అయితే ఈ బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసిన తర్వాత అయితే మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు అయితే మగ్గించాలి. మీలో ఎంతమందికి జీడిపప్పు చికెన్ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. ఈ కర్రీ రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. 10 మినిట్స్ తర్వాత అయితే మూత తీసుకొని ఇంకొంచెం ఫ్రై చేసిన తర్వాత అయితే అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇంకోసేపు అయితే ఫ్రై చేయాలి. పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇందులోనే ఆనియన్ పేస్ట్, టమాటా పేస్ట్ రెండు మిక్స్ చేశాను. ఈ రెండు అయితే పేస్ట్ అయితే చేసుకొని వేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. మూత పెట్టుకుని ఇంకొక 10 మినిట్స్ పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. వాటర్ క్లిప్ అయితే కొంచెం మిస్ అయింది. దాని తర్వాత గరం మసాలా కూడా వేసుకొని సిమ్లో పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్ పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. కర్రీ అయితే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్టే. ఇంకొక 2 మినిట్స్ అయితే మూత పెట్టుకొని అయితే ఫ్రై చేస్తున్నాను. చూసారా, ఆయిల్ అయితే మీదకి తేలింది కదా. ఇప్పుడైతే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నేను కొంచెం గ్రేవీగానే ఉంచాను. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.